హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము సప్త శనివార వ్రతం చేసుకున్నాము. ఈ వీడియోలో ఆ వ్రతం గురించి చూడండి. స్వామివారిని నేను ఎలా అలంకరించుకున్నానో చూడండి. ఇప్పటికీ ఈ వ్రతం 3 సార్లు పూర్తి చేశానండి. తిరుమలలో ప్రతి గురువారం తిరుప్పావడ సేవ ఉంటుంది. ఆ భావనతోనే నేను కూడా స్వామికి నివేదన చేసే ప్రసాదాలతో ఇలా చేసుకున్నాను. స్వామి అలంకార ప్రియుడు కదండి, అందుకోసమే నాకు వచ్చినంతలో ఇలా అలంకరించుకున్నాను. ఈ వ్రతం చేసిన రెండో వారంలోనే నాకు నిదర్శనాలు అయితే స్వామి చూపించారండి. 3 సార్లు కూడా అలానే అయ్యింది. స్వామి నా పూజ స్వీకరించినట్లుగా నేను భావించుకున్నాను. ఇలా ఇట్లాగే చెయ్యాలి అని కాదండి, మన ఓపికను బట్టి మన ఆరోగ్య స్థితిని బట్టి ఎలా అయినా చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా పాటించవలసినవి 3 నియమాలండి. బ్రహ్మచర్యం, ఏకభుక్తం, మూడవది శాకాహారం. ఇవి 3 ఖచ్చితంగా పాటించాలి. ఇంకా మిగిలినవన్నీ కూడా ఎవరి స్థితిని బట్టి గతిని బట్టి వాళ్ళు ఆచరించవచ్చు. నేను అలంకారం కోసమని ఒక్కొక్క వారం ఒక్కొక్క రకమైన పండుతో స్వామిని అలంకరించుకొని నివేదన చేసుకున్నాను. ఒకసారి అలా చేశాను. ఒకసారి వివిధ రకాల ప్రసాదాలతో ఒక్కొక్క వారం ఒక్కొక్కటి చొప్పున అలా చేసుకున్నాను. బుక్ ఉంటుందండి, దాన్ని ఫాలో అయితే సరిపోద్ది. బుక్లో కూడా నేను కూడా అన్నీ ఫాలో అవ్వలేదు. దానిలో అయితే లడ్డు నివేదన అని ఉంటుంది. లడ్డూలు అయితే చేయడం రాదు నాకు, అందుకోసమనే సున్నుండలు, రవ్వ లడ్లు అట్లాంటివి నాకు వచ్చినవి నేను నివేదన చేసుకున్నాను. అది బయట కొనుక్కొని తీసుకురావటం ఇష్టం లేక లడ్డూలు అలా చేసుకున్నాను. అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకోటి చిమ్మిరి ఉండలు పెట్టాలండి. ఈ వ్రతానికి అది కూడా ఒక ప్రధానమైన నివేదన. నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. చలిమిడి, వడపప్పు, పానకం ఇవి కూడా తప్పనిసరిగా పెట్టాలండి.
మన పూజ అంతా అయిన తర్వాత ఎవరికైనా భోజనం పెట్టి అప్పుడు మనం భోజనం చేయాలి. వారం వారం కుదరని వారు 7 వారాలు అయిపోయిన తర్వాత అప్పుడు ఏడుగురికి పెట్టుకొని మనం వ్రతం ఉద్యాపన చేసుకోవచ్చండి. నేను అది ముత్తైదువులన్నా పెట్టుకోవచ్చు, ఎవరైనా ఒక అతిథికి పెట్టాలి, ఒక్కరానికని కాదండి, మన ఇష్టం, మన ఓపిక, ఎంతమందికైనా పెట్టుకోవచ్చు. నాకు అందుబాటులో మా బాలగోవిందాలు ఉన్నారు. పిల్లలు దేవుడి స్వరూపం అంటారు కాబట్టి నేను వాళ్ళకే పెట్టుకొని నా వ్రతాన్ని పూర్తి చేసుకున్నాను. అన్నిటికన్నా కూడా మన భక్తి, మనం ఎంత శ్రద్ధతో పూజ చేస్తున్నాం అనేదే ముఖ్యమండి. మిగిలినవన్నీ కూడా మన ఓపిక.
అలాగే సాయంత్రం కూడా పూజ పూర్తి చేసుకొని ఏదైనా పండు కానీ ప్రసాదం కానీ నివేదన చేసుకొని మరుసటి రోజు ఉదయం కలసం తీసివేసుకోవచ్చండి. సాయంత్రం పడుకోగలిగిన వాళ్ళు క్రింద పడుకోవచ్చు, లేదంటే ఎవరి ఆరోగ్యం వీలు వాళ్ళు చూసుకొని చేసుకోండి. ఈ విధంగానే 7 వారాలు నేను పూర్తి చేసుకున్నాను. ఇట్లా 3 సార్లు చేసుకున్నా. ఏమీ ఆటంకం రాకుండా స్వామి దయ వల్ల ఇప్పటి వరకు కూడా అన్ని శనివారాలు పూర్తయినాయి. ఇకపైన స్వామి దయ.
ఎడిటింగ్లో మిస్టేక్లు ఉంటే మన్నించండి. ఫస్ట్ వీడియో కదండి, ఇగ్నోర్ చేసేయండి.